ఓం శ్రీమాత్రే నమః. క్రోధనామ సంవత్సరం, చైత్రమాసము, ఉత్తరాయణము, వసంత ఋతువు. ఇది కృష్ణపక్ష చతుర్దశి, అశ్వని నక్షత్రము, మంగళవారము, మే 7, 2024 సంవత్సరం. విజయవాడ బీసెంట్ రోడ్ శ్రీ గణేష్ మందిరం నందు శ్రీ కృష్ణాంగారక వ్రతము జరిగినది. ముహూర్తోస్తు ఆచమ్య ప్రీత్యర్థం మమ శరీరే వర్తమాన ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మమ పర్వ రుణ బాధ విమోచనార్థం శ్రీ భవిష్యోత్తర పురాణ కల్పోక్త కృష్ణాంగారక చతుర్దశి వ్రతాచరణం కరిష్యే. మమ సర్వే రుణబాధ విమోచనార్థం శ్రీ కృష్ణాంగారక వ్రతాంగత్వేన మహాన్యాస శ్రీ కృష్ణాంగారక వ్రతము. సుబ్రహ్మణ్యం సుఖాధారం రుణబాధ విమోచకం మంగళకరం ధ్యాయే శక్తి హస్తం శివాత్మికం. శ్రీ మంగళాంగారక సుబ్రహ్మణ్య దేవతాభ్యాం నమః. అంగారకుడు అంటే కుజుడు. అంగారకో యమచ్చైవ సర్వరోగపహకర సృష్టి కర్త చ హర్త చ సర్వదేవైశ్చ పూజిత. ఓం గం గణపతయే నమః.
వేద ఆయతనవాన్ భవతి సంవత్సరో వామాయతనం ఆయతనవాన్ భవతి. నాలుగు మూడు హోమాలు ఉంటాయంటే మీరు రండి. యత్ సంవత్సరస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో why సంవత్సరస్యాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోప్సునాభం ప్రతిష్ఠితాం వేద ప్రత్యైవ తిష్టతి. యం తద్విష్ణోర్బలమహో దాదీప్తిః పరాయణం ఏకో యద్ధారయద్దేవ వాతాద్విష్ణోర్బలమహో అక్షరాద్దీప్తి రుచ్యతే. పుత్రోద్భవస్య రామయస్య సాయిగోత్రస్య వెంకటసత్యవరప్రదమస్య ఆయతనవాన్ భవతి. ఆపో why సంవత్సరస్యాయతనం రామాలయం ఉంది. పర్జన్యో బాబామాయతనం ఆయతనవాన్ భవతి. పరాయణం ఏకో యద్ధారయద్దేవ పదే వాతాద్విష్ణోర్బలమహో అక్షరాద్దీప్తి ప్రాప్తిరస్తు. ఇప్పుడు రక్తాంబరాయ విద్మహే మహేసుతాయ ధీమహి తన్నో కుజగ్రహ ప్రచోదయాత్. ఆదిత్యాది లక్ష్మీ వచ్చాది కనుక వస్తువ లక్ష్మీ ప్రాప్తి కనుకనగా వస్తువ లక్ష్మీ ప్రాప్తి షడ్మస్య పరమస్య గణేశ వినాయక ఏవం కృతే న సందేహో. కూర్చోండి కూర్చోండి. కనక వస్తువ మమ శేష రుణమాసు విమోచయ ఏవం కృతే నస ధని భవేదు. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. మాతాపితృభ్యో నమః. కృష్ణాఅంగారక చతుర్దశి అనగా మంగళవారం నాడు బహుళ చతుర్దశి కలిసి వస్తే దాన్ని కృష్ణాఅంగారక చతుర్దశి అంటారు. ఆ యొక్క కృష్ణాఅంగారక చతుర్దశి రోజున ఈరోజు ఆ రోజున కనుక ఈ రోజున కనుక కుజగ్రహానికి పూజ చేసిన, కుజగ్రహానికి నమస్కారం చేసుకున్న, కుజగ్రహానికి సంబంధించిన అధిదేవతలు అనగా పార్వతీ పరమేశ్వరుడు మరియు గణపతి, ఆ యొక్క దేవతలకి నమస్కారం చేసుకున్నా సరే, దర్శించినా ఎంతో విశేషం. రుణవాసన పోతాయి, దంపతుల మధ్య అన్యోన్యత ఏర్పడుతూ ఉన్నది. అలాగే ఎక్కువగా కుజదోషం ఉన్నవాళ్ళు ఈ కృష్ణాఅంగారక చతుర్దశి రోజున కనుక ఉపవాసం చేసి శాస్త్ర ప్రకారం కల్పోక్త ప్రకారముగా కనుక ఈ యొక్క కృష్ణాంగారక వ్రతం చేసి ఈ రోజు నుంచి 7 మంగళవారాలు చేసి ఆఖరి మంగళవారం నాడు, 7వ మంగళవారం నాడు కృష్ణాంగారక హోమం చేసుకుని దానం చేస్తే సంపూర్ణమైన కుజదోషాలు తొలగిపోతాయి అని శాస్త్రవచనం. కావున ఈ రోజున మహాగణపతి సన్నిధిలో ఈ యొక్క అంగారక వ్రతం చేస్తూ ఉంటాము ప్రతి వారము. అందున చైత్రమాసంలో ఈరోజు కృష్ణాంగారక వ్రతం కాబట్టి కృష్ణాంగారక వ్రతం చేసి భక్తులందరికీ కూడా తీర్థప్రసాదములు ఇచ్చాము. స్వస్తి.